సుగంధ ద్రవ్యాల్లో ప్రథమ స్థానంలో ఉన్న మిరియాల సాగు ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం రూరల్ మండలం రావణగూడెంలో ఒక రైతు చేస్తున్నారు. అయితే ఇక్కడ వాతావరణం ఇది ఎంతవరకు అనుకూలంగా ఉంది అంటే ఈ ఎటువంటి వెరైటీ ఇక్కడ వేశారు అంటే సుగంధ ద్రవ్యాలు ఎక్కువ కేరళ, కొంత కర్ణాటక ప్రాంతంలో, తమిళనాడు ప్రాంతంలో పండే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఇక్కడ ఈ వాతావరణం కొద్దిగా వేడి వాతావరణం ఉంటుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ మొక్క కానీ ఆ దిగుబడి కానీ బతికే మొక్క కానీ దిగుబడి కానీ వచ్చే అవకాశం తక్కువ, మొక్క బతికే అవకాశం కూడా కొంచెం తక్కువ ఉంటుంది ఇక్కడ. అయితే ఎన్నో కష్ట నష్టాలకు వచ్చి ఇక్కడ కొంతమంది రైతులైతే ఈ మధ్య కొబ్బరి కోకోలో అంతర పంటగా కూడా మిరియాలు వేస్తున్నారు. అయితే ఇక్కడ రైతు శ్రీనివాస్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఒక బుష్ పొద పద్ధతిలో, పొద విధానంలో ఆయన గ్రీన్ షేడ్ వేసి ఈ మిరియాలు అయితే ముందు పంట అయితే వేశారు. అయితే అది ఆశాజనకంగానే అయితే ఉంది. అయితే ఆ రైతుని మనం కొన్ని విషయాలు అడిగి ఈ మిరియాల సాగు ఎలాగా, ఎంత దీంట్లో ఉన్నటువంటి కష్ట నష్టాలండి, ఇప్పటివరకు మీరు ఎటువంటి కష్టాలు ఇబ్బందులు పడ్డారనేది మనం రైతుని అడిగి తెలుసుకుందాం. మీకు మిరియాలు పెట్టాలని ఎందుకు అనిపించిందండి?
ఏ పోయిన సంక్రాంతికి ఆడికి వెళ్ళాను మురళీకృష్ణ గారి దగ్గరికి.
అవునండి.
వెళ్తే ఆయన ఆ పందిరి చూసి నేనే వేయాలంటే ఏం చేయమంటారు అని అడిగితే ఆయన అన్నారు, మీరు పోయిన పేపర్ వద్దు అంటే ఆయన 15 అడుగులు సుమారు వేసాడండి పందిరి,
అంటే నేల నుంచి పైకి 15 అడుగులండి.
20 అడుగులు దాకా వేసాడు. ఇంత వద్దని మీకు గాలి దుమ్ములకి ఇబ్బంది అవుతుంది, మీరు వేసుకోవాలంటే చిన్నగా ఒక 10 అడుగుల్లో పెట్టి వేసుకోండి, బుష్ పేపర్ వేసుకోండి అన్నారు.
బుష్ పెప్పర్ అంటే ఏంటండి?
ఇది పొద పొద ఆయన పోయినట్టాడండి.
అంటే పొదలాగా వస్తుందండి. ఓకే.
అంటే పాకిది పాకిది పందిరేసి పందిట్లో పాకిచ్చాడు.
వైన్ పెప్పర్ అంటే చెట్టుకు పాకేది. అంటే అంటే పందిరంటే సపోర్ట్ ఏమి ఇచ్చారండి?
60 సెంట్లు పందిరేసాడండి ఇలాగా. దానికి రాళ్ళు బాతారండి, రాళ్ళు భారీగా రాళ్ళు బాతే రాళ్ళకు పెట్టాడండి.
అవునండి.
అంటే కొబ్బరి తోటల్లో అయితే చెట్లు పెట్టుకుంటారు,
పెడతారండి.
కేరళ అయితే సిల్వర్ ఓక్ చెట్లు పెట్టుకుంటారు. ఈయన ఏం చేశాడంటే తంబాలు బాతి తంబాలు పెట్టాడు.
స్తంభాలకి పాకిచ్చారండి. పాకిచ్చారు.
అంత రిస్క్ మీకు వద్దు, వైన్ పెట్టుకోమన్నాడు, బుష్ పెట్టుకోమన్నాడు.
బుష్ పేపర్ పెట్టమన్నారు.
అప్పుడు ఇక నేను అది చూసి మళ్ళీ యూనివర్సిటీకి వెళ్ళి, అంటే ఆయన వేసిన పని రైట్ కదా, మన తాడేపల్లి వెంకటరామగూడెం యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ టెంట్ చూశానండి.
అవునండి. horticulture university.
అక్కడ టెంట్ 8 అడుగులు ఉంది. సరే 8 వేడి మళ్ళీ తట్టుకోదేమో అని 10 అడుగులు ఎట్టి ఇది వేసాను, షేడ్ నెట్ వేసి ఇక అక్కడి నుంచి యుద్ధం అండి మొక్క కోసం.
అవునండి. అవునండి. ఇప్పుడు వెరైటీ ఎక్కడి నుంచి తెచ్చారండి ఇది, ఈ వెరైటీని?
ఈ వెరైటీ మనం కడిపిలంక నుంచి తెచ్చామండి.
కడియపులంక నుంచి తెచ్చారు.
ఇది వట్టి నారన్ అని కేరళ న్యూ వెరైటీ.
పేరేంటి సార్?
వట్టి నారన్. వట్టి నారన్.
ఒట్టి నారన్. అంటే లేటెస్ట్ వెరైటీ వచ్చిన దాంట్లో బుష్ పెప్పర్లో లేటెస్ట్ వెరైటీ.
లేటెస్ట్ వెరైటీ. Latest variety. దీంట్లో మళ్ళీ అక్కడ ఉంటాయండి అది. అది వచ్చి మన కరిముండ అండి. అంటే ఓల్డ్, బాగా ఓల్డ్ పూర్వం.
కరిముండ పూర్వం ఉందన్నమాట అండి అది. అంటే దేశీ మిరియాలు.
అదే మిరియాలు. అవి కొన్ని మొక్కలు తెచ్చామండి, ఉన్నాయన్నీ కూడా ఈ వట్టి నారనే తెచ్చామండి.
అంటే జనరల్గా ఎక్కువగా శీతల ప్రదేశాలు, అతి శీతల ప్రదేశాల్లో మిరియాలు పండుతాయండి. అంటే ఇక్కడ మిరియాలు పండించడానికి మీరు ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
ఎటువంటి అంటే ఇప్పుడు ఈ ఎక్విప్మెంట్ అంతా పెట్టి పైన షేడ్ నెట్ వేసి, షేడ్ నెట్ కూడా 50 ఒకటి, 75 ఒకటి, 50 గ్రీను, 75 బ్లాక్
అవునండి. అవునండి.
వేసి ఇక్కడ మళ్ళీ స్ప్రింక్లర్లు
అవునండి. స్ప్రింక్లర్ మధ్యలో
ప్రతి స్ప్రింక్లర్ లేకపోతే అసలు ఆగదండి ఇక్కడ.
అంటే ఒక లైన్ వదిలేసి ఒక లైన్కి స్ప్రింక్లర్ ఇచ్చారు, పైప్ లైన్ ఇచ్చారండి. అవును.
ఇది ఒక లైన్ వచ్చి ఇది మొక్క వచ్చి మొక్క మొక్క 5 అడుగులండి ఇది గ్యాప్. ఇటు వచ్చి 6 అడుగులండి.
లైన్కి లైన్కి 6 అడుగులు, మొక్కకి మొక్కకి 5 అడుగులు.
6 అడుగులు, 5 అడుగులు పెడితే మనకు వచ్చి ఇప్పుడు పొద వచ్చేటప్పటికి మనకు అలా సరిపోద్దండి, కలిసిపోద్ది.
అవునండి.
ఇది రెండు
అంటే ఈ 5 అడుగుల నుంచి ఈ 5 అడుగులు మధ్యలో కలిసిపోద్దండి.
కలిసిపోద్దండి, కలిసిపోద్ది. ఇటు కూడా మనకి కలిసిపోద్ది, అటు కూడా అలా 2.5 అవుతుందండి బోధులోకి.
ఇటు 2.5 అడుగులు, ఇటు 2.5 అడుగులు కలిసిపోద్దండి ఇటు బోధులోకి.
అంటే మొత్తం అంతా ఏకపొద అయిపోద్దండి మన ఆ ఎత్తు వచ్చేది.
అవునండి, వచ్చేద్ది. అంటే మనం హార్వెస్టింగ్ చేసుకుంటా కూడా వీలుగా ఉంటుందని ఇంత దూరం పెట్టారు.
అంటే ఇవన్నీ మన ఎక్కడ చూసి కాదు పెట్టి కాదు, సొంత ఆలోచనే, ఇలాగుంటే బాగుంటుందేమో అనుకుని.
అవునండి. అవునండి. అవును. అవును.
దీనికి ఎవరో సజెషన్ ఎవరు ఇవ్వలే అసలు, ఓన్గా ఇక మనం ఆలోచించుకుని చేసేయటం అనేది అంత.
దీంట్లో ఎటువంటి కష్టాలు మీకు ఎదురైనాయి? అంటే కొత్తగా మీరు ఈ వంగడాన్ని తీసుకొచ్చి ఇక్కడ మిరియాలు పెంచడం అనేది కొద్దిగా వేడి ప్రదేశం మంది.
అమ్మ వేరు కదా
మీరు ఎదుర్కొన్న పరిస్థితులు ఏంటి?
పరిస్థితులు అంటే ఇక ఒక మాదిరి కాదులే. ఇప్పుడు దీంట్లో అత్యంత కీలకం ఏంటంటే ఇప్పుడు మొక్క నవంబర్ డిసెంబర్లో పెట్టుకోవాలి. నాకు మొక్క దొరకటాకేమో కుదరలే, మొన్న ఏప్రిల్లో దొరికింది.
ఏప్రిల్లో దొరికిందండి.
ఏప్రిల్లో దొరికితే అప్పుడు పట్టుకొచ్చి పెడితే కాస్త ఇబ్బంది పెట్టింది.
అవునండి.
అంటే మొక్క బతకటాకే
అంటే వేసవకాలం మొదలయ్యే సమయంలో మీరు మొక్క పెట్టారు.
పెట్టాం. పెట్టాక కొంత మూవ్ అవ్వమయ్యేటప్పటికి ఎండలు విపరీతంగా పెరిగి కొంత ఇబ్బంది పెట్టినాయి. పోయినాయి అనుకోండి, ఒక 50-60 మొక్కల దాకా పోయినాయి.
పోయినాను.
పోయినా మొత్తం మీద నాకు భయం వేసింది బతుకుదేమని, బతకదేమని భయం వేసింది.
అవునండి. ఇప్పుడు మొత్తం 20 సెంట్లు స్థలంలో మీరు ఎన్ని మొక్కలు నాటారు సార్? అది
ఈ నేను చెప్పినప్పుడు అదే ఆ కొలతలకైతే 280 మొక్కలు పట్టినాయి.
5, 6 కొలత. అవునండి, 280 మొక్కలండి. మొక్క నాటిన దగ్గర నుంచి మీరు ఇప్పుడు మొక్క కొనుబడి దగ్గర నుంచి ఈ స్థాయి వరకు మొక్కని సంరక్షించడానికి ఎంత ఖర్చు పెట్టారు?
నాకైతే 2000 దాకా అయిపోయింది ఒక మొక్కకొచ్చి.
ఒక మొక్కకు వచ్చండి ఇవాళకి.
అంటే నేను భారీగా రకరకాలు చేశానులే, అవన్నీ తెలియక చేసిన కొన్ని. ఇదేది మన వీడి మేట వేసి అవి పీకి పక్కన పడేసాను.
వీడి మ్యాట్ వేసారు. అవునండి. అవును.
వీడి మేట వేస్తే తర్వాత ఆ వీడి మేట ఈ ఎఫెక్ట్కి వీడి మేట ఎఫెక్ట్ కొట్టి మొక్క ఆగల,
మొక్క అంటే ఆ వేడికి ఈ వేడి తోడైంది.
తోడైంది. అది ఇబ్బంది అయింది. అది ఒక 60-70 వేలు వేస్ట్ అయింది.
దాంట్లో వేస్ట్ అయిందండి.
అలా ఇప్పుడు నాకైతే అనుభవం లేకైతే, సజెషన్ ఇచ్చేవాడు లేకైతే అలా ఎవరి సపోర్టు లేదు అస్సలు.
అవునండి.
ఎలాగో యుద్ధం చేశాను అనుకోండి, నాకైతే 2000 అయింది. ఇప్పుడు అలా చూసుకున్నా ఇప్పుడు ఇలా అయితే మొక్కకు వచ్చి 1500 1400 దాకా అయిపోయింది.
1400 వరకు ఒక మొక్క వేయాలంటే అండి.
ఇలా వేయాలంటే ఒక మొక్క వేయటానికి
అవును. ఇప్పుడు 20 సెంట్లలో పందిరికి ఎంత అయిందండి సుమారుగా ఇలా వేయడానికి?
పందిరికి ఎంత అయిందంటే చెప్తున్నాను కదా, 200 మనకు వచ్చి 1500 లెక్క వేసుకుని దగ్గర దగ్గర 1400 1300 వేసుకున్నా మనకు మొక్క వచ్చి మొక్క 100 రూపాయలు పోతే ఇంక 1200
అవునండి. మిగిలిందంతా ఇంక పందిరికి. అవునండి. అవును.
పందిరికి.
అవును.
ఇంకా చెప్తున్నాను కదా, మాకు పాలేరు అనుకూలంగా ఉండటంలో ఎంత కష్టపడ్డా పాపం వాళ్ళ ఖర్చు లేకుండా మళ్ళీ
అవునండి. <chuckles>
ఆ పాలేళ్ళు అంటే కూడా కూడా ఉంటే ఎంత పని అండి. ఇలాంటి కూలీలతో చేయాలంటే చేయలేం అసలు.
చేయలేరండి. అవును.
నీకు అనుకూలంగా టయానికి వస్తారంటారా? నిజంగా వాళ్ళ కష్టం ఇక చెప్పుకోకల.
అవునండి.
ఓ పాలేర్లైనా ఒక రైతుగా నాకున్న సపోర్టు, వాళ్ళు ఉన్న సపోర్టు అంత గొప్పగా ఉన్నారులే ఇప్పుడు ఉన్నారు
అవునండి.
వాళ్ళు. పాలేర్లు ఎలాంటి వాళ్ళు అంటే రే ఆ గడ్డి ఎత్తే బాగుంటుందిరా అంటే పట్టుకెళ్ళి వేసేస్తారు అంతే. వాళ్ళు అంత శ్రద్ధగా చేసారు చూడండి, కానీ
అవునండి. అంటే ఎక్కడ వేస్ట్ కాకుండా నీట్గా ప్రతి మొక్క మొదల.
నీట్గా మొక్కనే సంటిపీటలు చూసుకుంటారండి వాళ్ళు కూడా.
అవును. అవును. ఇప్పుడు అంటే మీరు సుమారుగా 5 అడుగులు 6 అడుగులు దూరంతో మొక్కలు పుష్ పెప్పర్ వేసారు, అంటే గుబురు. దీనికి చీడపీడలు ఏంటండి? చీడపీడలు ఏమైనా ఆశిస్తాయి అంటారా?
చీడపీడలు రావండి.
తెగుళ్ళు కానీ జబ్బులు?
మీకు అతి కీలకం ఏంటంటే చీడపీడలు అతి తక్కువ, అవి రావు. ఇది వస్తుంది కదా నెమటోడు, వేరుకుళ్ళు, అది ఎక్కువ వస్తుంది అంటదండి దీనికి అంట.
అవునండి. వేరుకుళ్ళు దీనికి. అవునండి.
అందుకనే ఇప్పుడు మనం ఇప్పుడు భూమి మీద దగ్గర దగ్గర అడుగు సుమారు ఉంటుంది కదా పైకి, అంత ఎత్తేసి దిమ్మ మీద అంత ఎత్తి దిమ్మేసి ఆ దిమ్మ మీద వేసాం.
అవునండి, ఉంటుందండి. మీరు వేసిన అడుగు పైనే ఉంటుందండి ఇది. 18 అంగుళాలు వేసారు. వేసారు దిమ్మ మీద వేసి దిమ్మ కట్టి వేసారు.
ఎప్పుడు కూడా దీనికి ఇక ఆ తడి ఎక్కువ అవటం అనేది ఉండదు, ఇక ఉండకూడదని.
అవునండి. హ్మ్.
అది అది ఒకటి అతి ముఖ్యమండి. అది ఒకటే తప్ప అంటే నా అనుభవం ఇంకా పెద్ద అనుభవంలోకి రాలేదు కానీ మురళీకృష్ణ గారు చెప్పిన దాని ప్రకారం అయితే చీడపీడలు రావు,
హ్మ్. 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 అవునండి. హ్మ్.
పురుగులు అంటే పెద్ద పెట్టవు, చీడపీడలు రావంటండి.
అవునండి.
గెలకొచ్చి మన పిండి నల్లి పడుతుంది,
గెలకండి.
పిండి నల్లి, పిండి నల్లి ఒకటే పడుద్ది, అందుకని పెద్ద ఇబ్బంది ఏం పెట్టదనుకోండి.
హ్మ్. అవునండి. అంటే దానికేమైనా స్ప్రేయింగ్ ఏమైనా చెప్పారండి? ఇప్పుడు ఇది ఉందండి ఇక్కడ. జస్ట్ అలా హోల్స్ పడినాయి.
అది చిన్న పురుగులు వీటికి ఏం కొత్తగా మెడిసిన్ ఏమి లేదండి, మామూలు వాటికి మన పొలాలు చేసుకున్నట్టే.
హ్మ్. చేసుకున్నట్టే అండి.
క్లోరి 50 కొట్టుకోవచ్చు, ప్రొఫెనోపాస్ కొట్టుకోవచ్చు, ఏదైనా ఏదో ఒక పురుగు మందు.
హ్మ్. హ్మ్.
అది కూడా అత్యంత అవసరం కాదు, తక్కువ.
అవునండి. ఇప్పుడు మొక్క వేసిన తర్వాత అది సుమారుగా ఎన్ని రోజులకి మీకు ఈ చిగుర్లు కానీ, కాయలు గెలలు రావడం కానీ ఎన్ని రోజులకి వచ్చిందండి అది?
ఇక అది పడుతుందండి దగ్గర దగ్గర ఒక 2 నెలలు 3 నెలలు పట్టేది మాసాల దాకా. ఇప్పుడు ఈ మొక్క వచ్చి మనం అక్కడ డేట్ వేసానండి రెండో నెలలో,
సుమారుగా 90 రోజులు. హ్మ్. రెండో నెలలో వేసారు. రెండో తారీఖు.
రెండో నెలలో వేసాం, 2వ తారీఖున.
హ్మ్. హుహు.
అంటే ఇప్పుడు ఇది చూసారా, ఇక్కడి నుంచి గెల, ఇక్కడి నుంచి చెట్టు పెరిగి ఇక్కడ గెల వేసి ఇది ఇలా పెరుగుతుంది.
అవునండి. వచ్చిందండి. అవునండి. అవునండి. హ్మ్.
అంటే ఇక్కడి నుంచి మూవ్ అవుద్దండి,
అవునండి.
ఇక ఫాస్ట్గా మూవ్ అవుద్ది.
మూవ్ అవుద్ది. అంటే మీరు మొక్క నాటిన తర్వాత 90 రోజులకి చిగుళ్ళు, గెలలు స్టార్ట్ అవుతాయి.
అవుతాయి, అవుద్ది.
గింజలతో ఉన్న గెల స్టార్ట్ అవుద్ది. అంటే ఇది ఎంతకాలం పంట అండి ఇది జనరల్‌గా?
ఇది అంటే కాదు కానీ ఇది ఇప్పుడు దగ్గర దగ్గర ఇది 25-30 సంవత్సరాల పంటని.
హుహు. అంటే 25-30 సంవత్సరాలు ఇలాగే
25-30 సంవత్సరాలు ఉంటుంది.
కొనసాగించాలి. ఈ షేడ్ నెట్‌లో దీన్ని కంపల్సరీ
మొత్తం అవన్నీ కంపల్సరీ అండి. అసలు అది ఎప్పుడు పోతే అప్పుడు మళ్ళీ అమ్మటే చేరినట్టు ఎక్కించేసుకోవడం.
పెట్టుకోవాలి.
దీనికి అంటే నేను ఇంత శ్రద్ధగా చేయటానికి ఇంత పెట్టుబడి ఎందుకు పెట్టి చేశానంటే, ఒకసారి వేసింది 25-30 సంవత్సరాలు ఉంటుందని.
హ్మ్. ఉంటదని. మంచి ఆలోచన చేశారు. ఆ!
లేకపోతే ఇప్పుడు ఇందులో ఈ ఏదో అలాంటి రకరకాల పంటలు పండించుకుంటే రోజు ఇబ్బందే కదా!
ఏ కూరగాయలు అవి పండిస్తే వారానికి ఒకసారి ఏవో డబ్బులు వస్తూ ఉంటాయండి.
డబ్బులు వస్తాయి కానీ అది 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 రోజు ఎయ్య తీయ ఎయ్య తీయ.
అవును. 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 రోజు దాంతో పని, హార్వెస్టింగ్ చేయటం, ఎరువులు, పురుగు మందులు.
ఆ! ఆ! ఇంత పెట్టుబడి నేను పెట్టటానికి కారణం ముందు ఒకసారి పంట పెడితే ఆదాయం ఎంతొత్తదనేది అంటే నా ఇంట్రెస్ట్ ప్రకారం నాకు తెలిసిందేంటంటే ఒక చెట్టుకొచ్చి 2 కేజీలు
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 2 కేజీలు మిరియాలు వస్తాయి.
మిరియాలు రావచ్చు, 2 రావచ్చు, 3 రావచ్చు చెట్టు పెరిగే కొందు.
అంటే చెట్టు పెరిగే కొంది దిగుబడి ఎక్కువ ఉంటుందండి.
ఇన్‌కమ్ వత్తది ఉంటది.
అవునండి.
అలా మనం ఇప్పుడు
అంటే ఇది ఏమన్నా సీజన్లోనే కాసే రకం అంటారా?
అబ్బెబ్బే!
అంటే సంవత్సరం పొడవునా?
ఎప్పుడూనండి. ఇప్పుడు ఇదిగో ఈ ఆకొచ్చిందా?
హ్మ్. అవునండి.
ఈ గెలొచ్చింది.
అవునండి.
మళ్ళీ ఈ ఆకొచ్చిందా?
హ్మ్.
ఇదిగోనండి గెల.
వచ్చిందండి. అవును.
అలా ప్రతి ఆకుకి గెలొచ్చుకుంటూ పోతుందండి అది.
హ్మ్. అవునండి.
అది ఈ సీజన్ అన్ సీజన్ ఏమి లేదండి దీనికి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వైన్ పెప్పర్, బుష్ పెప్పర్, అది వైన్ పెప్పర్‌కి ఉంటదంట.
Wine pepper. హుహు.
అది నాకు తెలీదు గానీ అంటున్నారు.
అవునండి. అవునవును.
అది ఒక సీజను కాస్తదండి.
హ్మ్.
ఇంకోటి దీనికి అత్యంత కీలకం ఏంటంటేనండి, ఇప్పుడు శీతల ప్రదేశంలో ఆ కూలింగు, ఆ మంచు అది ఉంటేనే ఇది ఈల్డింగ్ వస్తదంట.
హ్మ్. ఇది ఈల్డింగ్ వస్తది. హ్మ్.
ఇప్పుడు వర్షాకాలం ఉందనుకోండి, వర్షం ఈ సంవత్సరం వర్షాలు సరిగ్గా లేవు.
హ్మ్.
సరిగ్గా లేనప్పుడు అహా!
ఇప్పుడు మొదలైనయి. ఆ!
పోయిన
పోయినసారి మీరు పెట్టినప్పుడు లేవు, వర్షాలు లేవు.
సంవత్సరం వర్షాలు సరిగ్గా లేవు.
అవునండి.
లేనప్పుడు దిగుబడి తగ్గుద్దంటారు. కాపు రాదంట.
హ్మ్.
అది మనం కృత్రిమ వర్షం పెట్టుకున్నాం ఇక్కడ.
హ్మ్.
ఇక్కడ ఇక్కడ ఆ రోజు ఈ రోజు అని లేదండి దీనికి.
అదే ఈ స్ప్రింక్లర్లు పెట్టి.
మొత్తం
హ్మ్.
ఎప్పుడైనా వర్షమే.
అవునండి. అవును.
దీనికి ఎప్పుడు కూడా వాటర్ పెట్టడం డ్రిప్పు గత లేదండి ఇక.
హ్మ్. అవునండి. ఈ స్ప్రింక్లర్‌తో స్ప్రే చేస్తారు. అంటే ఈ చెమ్మ ఎప్పుడు ఉండేలాగా మీరు.
చెమ్మ ఉంటుంది.
హ్మ్.
ఆకు మీద నుంచి వర్షం తడి.
అవునండి. తడి పడుతూ ఉంటది.
దాని ఎట్టి పరిస్థితుల్లోనూ దీనికి మనం అనుకూలం ఉన్న కాడికి కేరళ
వాతావరణాన్ని మీరు కల్పించారు.
వాతావరణం తీసుకురావాలి.
హ్మ్.
తీసుకొస్తేనే పండుద్ది.
పండుద్ది. అవునవును.
అది తీసుకొచ్చామండి 90%.
హ్మ్.
ఇక రాబోయే రోజుల్లో చూడాలి దీని పరిస్థితి ఏంటనేది.
అవునండి. అవును. ఏంటి సార్ దీనికి మెయిన్ ఎరువు ఏంటి సార్ దీనికి?
ఎరువు అనేది ఏమి లేదండి, పశువుల ఎరువే.
హ్మ్.
పశువుల ఎరువు వేసి
అంటే మరి ఎన్‌పీకే నత్రజని గాని, భాస్వరం గాని.
పశువుల చెరువు ఎరువు వేసి మొక్కేసాం.
అవునండి.
ఇక ఇక్కడి నుంచి మనం ఎరువు మొదట్లో వేసుకునే కంట స్ప్రేయింగే కరెక్ట్ అండి.
అంటే
అంటే ఇప్పుడు అంతా ఇది వచ్చింది కదా!
వాటర్ సాల్యుబుల్ fertilizer లాంటివి.
ఆ! ఫెర్టిలైజర్ అంటే అది ప్యాకెట్ కానీ ఇప్పుడు మళ్ళీ ఇది కూడా వచ్చేసింది కదా లిక్విడ్.
అవునండి. అవునండి. ఆ నీటిలో కరిగి డైల్యూట్ అయ్యే ఎరువులు స్ప్రే చేస్తారు.
దాన్ని డైరెక్ట్‌గా స్ప్రేయింగ్. ఇప్పుడు మేమైతే ఇప్పుడు మట్టుకు స్ప్రేయింగే చేస్తుంటాం.
అంతేగాని మొక్క మొదలు వేసే ఇప్పుడు యూరియా కానీ
అలాంటి అంటే
డిఏపి కానీ అలాంటిది ఏమి లేదండి, పొటాష్ కానీ.
ఏదైనా మనం కొట్టుకోవటం గానీ, స్ప్రేయింగ్ గానీ, లేదా మొదల కలిపి పోసుకోవటం గానీ.
అంతే అండి.
అంటే ఎరువు వేయకూడదు. డైరెక్ట్ సూటి ఎరువు వేయకూడదు.
అవునండి.
ఎందుకంటే సూటెరువు వేయకూడదని ఎందుకంటున్నానంటే, ఒకవేళ ప్రమాదవశాత్తు అది కొంత ఎక్కువ తక్కువై మొక్క పోయిందనుకోండి, మనం మళ్ళీ మొక్కను తయారు చేయటానికి ఇప్పుడు వంగ మొక్క, బెండ మొక్క కాదు కదా!
అవునండి.
ఈ పంటతో పోతాక లేకపోతే ఈ మొక్క పోయినా పర్లేదనుకోండి.
అవును. అవునండి.
నేనైతే సూటెరువు మన ఏ ఎరువు కూడా వేయట్లే.
అవునండి.
ఇప్పుడు మట్టుకు స్ప్రే చేస్తున్నాం. రాబోయే రోజుల్లో
పూర్తిగా ఈ వాటర్ సాల్యుబుల్ ఏవైతే ఉన్నాయో అవి తెచ్చి మీరు స్ప్రే చేస్తున్నారు అంతే.
స్ప్రే అదైనా కొద్ది కొద్దిగా.
స్ప్రే అండి. అవును. అవును.
ఇప్పుడు ఇంకా మొక్క పెరగలేదు కదా!
అంటే కొన్ని చోట్ల ఏదో కొద్దిగా ఒకటి అర అంటే ఎక్కువ లేవు కానండి, అది ఏదో పొటాష్ లోపమని అలా ఏదో కొన్ని రకాలుగా.
అంటే కింద బాగా బలం అది ఆ లోపాలు కాదండి అయి. మొన్న మొక్క ఈ విపరీతమైన వేడి దెబ్బకే ఇప్పుడు మనకు లోపాలు అందుకే మనం లోపాలనేది తెలియాలంటే ఇంకొక నెల పడుద్ది.
అవునండి.
ఎందుకంటే మొక్క కూలయ్యే కొందు ఎరువైతే దీని బలమైతే మొత్తం అంతా ఒక సమానంగానే చేసాం.
అవునండి.
ఇబ్బందులు ఏమన్నా మొక్కకు మీరు అన్నట్టు ఎక్కడన్నా ఒక మొక్క ఉంటే ఆ ఇబ్బంది ఏమన్నా ఉంటే అది మొక్కలో నుంచి ఉన్న ఇబ్బంది తప్ప భూమిలో కాదు.
అవును.
ఒకవేళ ఇంకా నెల పోయేటప్పటికి మొక్క బాగాలేదనుకోండి, అది అలాగే ఉందంటే అది మొక్క అయితే అత్యంత కీలకం ఏంటంటే మనకు మొక్క ఇక్కడ దొరకలేదండి మనకు.
అది.
కేరళ మొక్క ఇది.
అయితే రైతు చింతా శ్రీనివాస్ గారు 20 సెంట్లలో గ్రీన్ షేడ్ వేశారు. గ్రీన్ షేడ్ వేసి అంటే 20 సెంట్లలో 60 స్తంభాలతో గ్రీన్ షేడ్ పందిరేసి 5x6 పద్ధతిలో ఇలాగ బోధుల కింద తీసి మళ్ళీ ఒక అడుగున్నర 18 అంగుళాలు దిమ్మలు కట్టి ఈ మిరియాలు అయితే పెట్టారు. అయితే మిరియాలు పెట్టి అంటే ఆయన ఎక్కడో చూశారు, ఔత్సాహికంగా ఆయన ఒక మిరియాలు పండించాలనే ఉద్దేశంతో చాలా కష్ట నష్టాలకు వచ్చి ఈ పందిరేది ఏర్పాటు చేసుకుని మొక్క కోసం ఆయన విశ్వ ప్రయత్నాలు చేశారు. అయితే మొక్క ఎక్కడ ఆయనకు దొరకలేదు, సరైన మొక్క దొరకలేదు. కాకపోతే ఏంటంటే ఈయన కడియంలో ఎవరో తెలిసిన రైతుల ద్వారా మిరియాలు అయితే మొక్క అయితే తెచ్చారు. అయితే అది అంటే ఈ బుష్ పద్ధతులు అంటే పొద పద్ధతిలో మొక్క అవ్వడం వలన ఇది కొన్ని అయితే ఇబ్బందులు అయితే పడ్డారు. అయితే చాలా చోట్ల ఎలా ఉంటుందంటే ఈ horticulture తోటల్లో పాదుల కింద కొబ్బరి చెట్లకు కానీ రాతి స్తంభాలకు కానీ ఎక్కిస్తారు. అయితే ఈయన పొద పద్ధతిలో ఉండే విత్తనం తెచ్చారు. తెచ్చి దీన్ని గ్రీన్ షేడ్ పందిరి కింద ఈ విత్తనాన్ని అయితే వేశారు. ఇది బుష్ పెప్పర్ అంటే పొద మిరియాలు, అంటే మిరియాల పొద అంటే ఒక రకంగా ఒక చెట్టులాగా ఉంటుందండి. జనరల్గా మనం మిరియాలంటే ఒక పాదులాగా పైకి ఎక్కుద్ది, ఆ చెట్టు నుంచి పాకి ఆ మిరియాలు మనం హార్వెస్టింగ్ చేసుకోవాలి. అయితే ఇది పొద పద్ధతిలో ఉండి 5 అడుగుల నుంచి 5 అడుగులు పద్ధతిలో వేశారు. అంటే ఇటేమో వెడల్పేమో బోధికి బోధికి అంటే దిమ్మకి దిమ్మకి 6 అడుగులు పెంచారు. మొక్కకి మొక్కకి 5 అడుగులు పెంచారు. అయితే మొక్క ఉన్న స్థానం నుంచి అటు 2.5 అడుగులు, ఇటు 2.5 అడుగులు, అటు బోధి వైపు ఒక 2.5 అడుగులు, బోధి యువతల బోధికి 2.5 అడుగులు పెరిగే అవకాశం ఉంది. అయితే హార్వెస్టింగ్ కూడా ఈజీగా ఉంటుందని చెప్పి శ్రీనివాస్ గారు, రైతు శ్రీనివాస్ గారు అయితే చెప్పారు. అయితే దీన్ని ఎప్పటికప్పుడు అంటే ఒక జల్లు పద్ధతిలో, అంటే వర్షం పడే ఎక్కువ పడే ప్రాంతాల్లోనే పెప్పర్ ఎక్కువ పండుతుంది కాబట్టి ఈయన కూడా ఒక జల్లు పడేలాగా స్ప్రింక్లర్లు అయితే ఏర్పాటు చేశారు. అయితే దీనికి చీడపీడలు కానీ ఎక్కువ ఎటువంటి ఆశించమని అయితే రైతు చెప్తున్నారు. అయితే వాటర్ సాల్యుబుల్ ఎరువులు, వాటర్ సాల్యుబుల్ స్ప్రే చేసి కొంతమేరకు దీన్ని మనం ఈ సాగు మిరియాల సాగు అయితే చేపట్టవచ్చు అని చెప్పి రైతు శ్రీనివాస్ గారు చెప్తున్నారు. ఇప్పుడు 20 సెంట్లలో వేసిన 60 స్తంభాలతో వేసిన పందిరండి ఇది. అయితే మొక్క పెట్టిన దగ్గర నుంచి అంటే శ్రీనివాస్ గారు, రైతు శ్రీనివాస్ గారికి ఏమైందంటే మొక్క పెట్టిన దగ్గర నుంచి మొక్క అయితే 100 రూపాయలకి తెచ్చారు కానీ ఇవన్నీ ప్రతి షేడ్ నెట్ వేసి బోధులు తీసి దిమ్మలు కట్టి ఇవన్నీ చేయడానికి ఇప్పటికొచ్చి శ్రీనివాస్ గారికి అయితే 2000 రూపాయలు అయితే మొక్కకి ఖర్చు అయిందని శ్రీనివాస్ గారు చెప్తున్నారు. అయితే మొత్తానికి 5 లక్షల నుంచి 6 లక్షలు ఖర్చు అయింది. ఈ 20 సెంట్లలో ఆయన మిరియాలు సాగు చేసి చాలా ఎంతో శ్రద్ధతో ఇది ఏర్పాటు చేసి చిన్న చంటి పిల్లలాగా దీన్ని కాపాడుతున్నారు. అయితే దీంట్లో కష్టమైతే చాలా ఉంది కానీ ఇష్టంతోనే చేశానండి. ఇది దీర్ఘకాలిక పంట కాబట్టి 25 సంవత్సరాలు ఈ మొక్క పంటనిస్తుంది కాబట్టి నేను ఇష్టంతోనే దీంట్లో పనిచేశాను నేను. అందుకే దీన్ని చిన్నపిల్లలాగా ఒక పసిపిల్లలాగా కాపాడుకుంటూ ఈ మొక్కను వస్తున్నానని చెప్పి రైతు శ్రీనివాస్ గారు చెప్తున్నారు.